Thousand subscribers four thousand hours కావాలి. చేసిన ఫస్ట్ మిస్టేక్ నేను నా ఛానల్ హ్యాక్ అయిందని అనుకుంటున్నాను. ఒక వీడియోకి వస్తే రెండో వీడియోకి అయితే రావు. ఇది చేసిన ఫస్ట్ మిస్టేక్ నేను. So hi friends, welcome back to our channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం చెప్పబోయే విషయం ఏంటంటే, యూట్యూబ్లో నేను కొన్ని కొన్ని కష్టాలు పడ్డాను, అలాగే కొన్ని Bad comments కూడా అనుభవించినాను, అలాగే చాలా వరకు మిస్టేక్స్ కూడా ఎక్కువ చేశాను. నా ఛానల్ ఎక్కువ లేట్ అవ్వడానికి కారణం కూడా చాలా మిస్టేక్ చేశాను. అదేవిధంగా ఈరోజు నేను ఒక పేమెంట్ వీడియో పెట్టాను. ఎంత లేట్గా పెట్టినా పేమెంట్ వీడియో పెట్టాను కదండి. ఆ పేమెంట్ వీడియో పెట్టిన తర్వాత కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్లో నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారని చెప్పేసి అప్పుడు దాకా నాకైతే తెలియట్లేదు. చాలా పాపం చాలామంది చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతూ చాలామంది ఉన్నారు. అంటే ఏ ఏ విధంగా ఎంత లేట్ అవుతుందంటే నాలాగా వాళ్ళు కూడా మిస్టేక్ చేసి ఉంటారు. ఆ మిస్టేక్స్ వాళ్ళు చేయకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళకి నేను అనుభవించిన కొన్ని కష్టాలు, నేను చేసిన కొన్ని తప్పులు వాళ్ళకైతే చెప్తాను. అలాగే కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ కూడా నేనైతే ఈరోజు జవాబు అయితే ఇవ్వడం జరుగుతుంది. డబ్బులు సంపాదించడం కోసమే యూట్యూబ్ ఛానల్కి వస్తాం. అందులో నేను కూడా ఒక్కనే అండి. నేను ఫస్ట్ అయితే అటు యూట్యూబ్ గురించి అస్సలు ఏమీ కూడా తెలీదు. నేను జాబ్ చేసేవాడిని, కరోనా ముందు జాబ్ చేసేవాడిని. కరోనా తర్వాత ఏం చేసినంటే మన ఇంటింటికి వెళ్ళి, నేను ఏంటంటే ఫైనాన్స్ కంపెనీలో చేసేవాడిని. ఇంటింటికి వెళ్ళి రికవరీ తేవడం వల్ల మనకి ఏదైనా ప్రమాదం జరగవచ్చు అనే ఉద్దేశంతో ఏంటంటే ఆ రోజుల్లో మనం ఏంటంటే జాబ్కి అయితే రిజైన్ చేసాం. వేరే జాబు రావడం కూడా ఆస్కారం అనేది లేదు. ఏం చేయాలి అనుకున్నప్పుడు మా ఫ్రెండ్ నాయుడు అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేదండి. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్ అనేది చూసేవాడిని. ఆమె వాళ్ళ వైఫ్ భవానీ గారు అని.
వాళ్ళు ఎక్కువ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా,
లేదంటే ఏ కార్యక్రమం జరిగినా, లేదంటే ఏమైనా వండుకునే జర చిన్నగా వ్లాగ్ తీసి పెట్టేవారన్నమాట. అంటే సింపుల్ అనుకొని చెప్పేసి నేను కూడా ఈ ఛానల్ స్టార్ట్ చేసి మొత్తం మొత్తం మీద ఛానల్ అయితే పెట్టడం జరిగిందండి. అది మా ఇంటికాడ ఎవరికి చెప్పకుండా, మా లక్ష్మి కూడా చెప్పకుండా ఏంటంటే నేను ఇంటికి డైరెక్ట్గా వచ్చి నేను ఏంటంటే ఛానల్ కదా అని క్రియేట్ చేశాను అనమాట. క్రియేట్ చేసి ఛానల్ పెట్టేసాను అనమాట. చివరికి అది చేసింది కూడా ఏ వ్లాగ్ అయితే బాగుండిపోను. నేనేం చేసానంటే కుకింగ్ ఛానల్ పెట్టేసాను అనమాట. కుకింగ్ ఛానల్ పెట్టడం వల్ల ఏంటంటే మనకు వంటలుగా అప్పటికే పెద్దగా రావు అనమాట. లక్ష్మీతోటే స్టార్టింగ్ ఏదో చిన్న చిన్న వాయిస్ బాగోపోయినా, ఎందుకంటే మా లక్ష్మికి కానీ నాకు కానీ కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం అంటే అమ్మో మామూలు విషయం కాదండి. నేను చదువుకున్న నేను రాలేదంటే మా లక్ష్మి అసలు అసలు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం కూడా వచ్చింది కాదండి, సిగ్గుపడిపోయేదన్నమాట. కానీ అలా అలా ఏంటంటే ఒక్కొక్క వీడియో అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో డైలీగా ఒక వీడియో పెట్టేస్తుండండి. అలా అలా ఫీలింగ్ ఏంటంటే ఒక పది పదిహేను వీడియోల దాకా ఏంటంటే ఫీలింగ్ ఉండదు అన్నమాట. ఆ మాటలు తడబడ్డం కానీ ఇప్పటికి కూడా తడబడుతున్నాం, కానీ అలా కొద్దిగా అప్పుడు మీద ఇప్పుడైతే పూర్తిగా అయితే అలవాటు అయితే మనకి అలవాటు పడింది. తర్వాత ఏంటంటే ఇంకా అలా వీడియో చేయడం స్టార్ట్ చేసాము. చేసిన తర్వాత సబ్స్క్రైబర్స్ అయితే పెద్దగా రాలేదండి. ఎంత కష్టపడి తెలుసు కదండి, ఒక కుకింగ్ వీడియో చేయాలంటే మినిమం ఎంత టైం పడుతుందో, దానికి ఎంత ఖర్చు అవుతుంది కూడా ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుసు కదా. అదేదో మనకి ఆశ ఉండిపోదు కదండి, ఎప్పటికైనా సక్సెస్ అవుతాం కదా, ఆ సక్సెస్ అవుతాం కదా, ఏదో పక్క నుంచి ఒక సైడ్ ఇన్కమ్ ఏదైనా వస్తుంది కదా నా ఉద్దేశంతో, ఆ నా ఆశతోటి ఆ ఛానల్ అనేది ఇంకా వదలలేదండి. ఇంకా అలా అలా స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. అలా వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ అయిపోయినప్పటికి కూడా మనకి ఈ ఈ సబ్స్క్రైబర్స్ అప్పుడు thousand subscribers four thousand hours కావాలి, కానీ మనకి రావట్లేదండి. ఎలాగరా బాగుంటుందా అనుకున్నాను. అనుకున్న టైంలో ఏంటంటే షార్ట్స్ అలవాటు చేసుకున్నానండి. షార్ట్లు పెట్టడం అలవాటు చేశాను. ఈ షార్ట్స్ ఎప్పుడైతే అలవాటు చేశానో ప్రతి షార్ట్ కూడా వైరల్ అయ్యిందండి, మంచిగా వెళ్ళేది. అలాగా కొన్ని కొన్ని షార్ట్లు అయితే పది లక్షలు ఇరవై లక్షలు షార్ట్లు కూడా ఉన్నాయి. వాటి వల్ల ఏంటంటే సబ్స్క్రైబర్స్ కౌంట్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ మనకి బిగ్ మిస్టేక్ ఏంటంటే వాచ్ టైం అనేది ఫోర్ థౌజండ్ వాచ్ టైం అవడం అంటే మామూలు విషయం కదండి. అది ఓన్లీ పెద్ద వీడియోలు వైరల్ అయ్యి వాటికి వచ్చిన వాచ్ టైంనే మనకి కౌంటింగ్ అనేది తీసుకుంటారు అనమాట. షార్ట్స్ కొట్టిన కౌంటింగ్ అనేది తీసుకోరన్నమాట. దీనివల్ల మనకి చాలా పెద్ద తలకాయ పోటు అయిపోయింది అన్నమాట. నాకు ఇంకేం చేయాలో తప్పని పరిస్థితుల్లో ఇంకా అలా చేస్తూనే ఉంటున్నాను. కానీ పెద్ద వీడియోలు పెద్ద మూవీ అయ్యి అసలు వైరల్ అవ్వట్లేదు, వీడియోలు వెళ్ళట్లేదు. సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. ఓకేండి. ఆ సంవత్సరంన్నర అయిన తర్వాత నాకు అంత బేగ మానిటైజేషన్ అవ్వలేదండి. సంవత్సరంన్నర అయిందండి. సంవత్సరం అయితే ఇంకా ఇప్పటికి మనకి ఒక ఫోర్ థౌజండ్ అవర్స్లోకి ఇంకా నాకు ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అవర్స్ కావాలి. ఈ ఫైవ్ హండ్రెడ్ అవర్స్కి కావాలంటే ఇంకొక సంవత్సరం పట్టే ఉద్దేశంతో నేను ఒక టెక్ ఛానల్ని ఫాలో అయ్యాను. జెన్యున్గా ఇస్తానని గల్లా నేను ఆశపడి జాయిన్ అయ్యి నేనైతే అవర్స్ అయితే మీకు చెప్పేస్తున్నానండి. అవర్స్ అయితే కొనుక్కోవడం అయితే జరిగిందండి. కొనుక్కున్న అది నా వీడియోస్ బట్టే నా వీడియోని ఆయనకి ఇస్తే ఆయన వైరల్ చేశాడు, ఆయన ఛానల్ ద్వారా వైరల్ చేశాడు. ఆ వాచ్ టైం అనేది మనకు వచ్చింది, నాకు యాడ్ అయిపోయింది. ఆ మరుసటి టూ మంత్స్లోనే నాకైతే సంవత్సరంన్నరకి అయితే మానిటైజేషన్ అయిందండి. కానీ అదొక నా తెలిసి అయితే నా తెలిసి పెద్ద పెద్ద బిగ్ మిస్టేక్ అండి అది. అలాగే ఎప్పుడు కూడా చేయకండి. ఎందుకంటే అప్పటికి మనకి మానిటైజేషన్ అవుతుంది కానీ మనకైతే వ్యూస్ అయితే కౌంట్ అయితే పెరగదండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియో పెట్టినా సరే సేమ్ పాత పద్ధతిలోనే పాత వీడియోస్ వచ్చే వ్యూసే వస్తున్నాయి అన్నమాట. చాలా మంది చేస్తారండి. దయచేసి ఏ విధంగా అయితే వాచ్ టైంని కొనుక్కోవడం కానీ సబ్స్క్రైబర్లు కొనుక్కోవడం కానీ త్వరగా క్లిక్ అవ్వాలనే ఉద్దేశంతో కొనుక్కుంటాం, కానీ దాని యూజ్ లేదండి. అక్కడ మానిటైజ్ అవ్వడానికి యూజ్ అవుతుంది కానీ తర్వాత మళ్ళీ మళ్ళీ సేమ్ ఏదైనా పాత పద్ధతిలో ఉండిపోతాం కానీ ఆ వాచ్ టైం కానీ వ్యూస్ కానీ ఏమి రావండి. మనకి జెన్యున్గా మన వీడియో వైరల్ అయ్యి వచ్చిన వ్యూస్ అయితేనే మనకి ఇంకా అది కంటిన్యూ అవుతుంది, పెరుగుతాయండి. కొన్ని కొన్ని వ్యూస్ అయితే ఆ రోజు మాత్రం వస్తుంది, ఆ ఒక్క వీడియోకి వస్తాయి, రెండో వీడియోకి అయితే రావు. ఇది చేసిన ఫస్ట్ మిస్టేక్ నేను. తర్వాత ఏంటంటే నేను పెట్టింది కుకింగ్ ఛానల్. కుకింగ్ ఛానల్ అయితే ఏంటైంది, ఊరు ఊరు వెళ్ళేటప్పుడు మా మాది పల్లెటూరు, ఊరు వెళ్ళేటప్పుడు వ్లాగ్ వీడియోలు పెట్టేసేవాడిని. అంటే అక్కడ ఏంటైంది, మిక్స్డ్ కంటెంట్ అయిపోయింది. ఈ మిక్స్డ్ కంటెంట్ అయ్యడం వల్ల ఇంకా అంతే. యూట్యూబ్ కూడా ఏం చేస్తుందంటే ఏదో ఒక కేటగిరీని ఎంచుకొని వాటికే మనకి రికమెండ్ చేస్తామట. నాది కుకింగ్ ఛానల్ ఫస్ట్ వీడియోలన్నీ కుకింగ్లో పెట్టేవాడిని కాబట్టి అవి వాళ్ళకి రికమెండ్ చేసేది. ఈ వ్లాగ్ రికమెండ్ చేసేటప్పటికి వ్లాగ్కి వ్యూస్ వచ్చాయి కదన్నమాట. ఇంకా అలా నానా కష్టాలు పడి నానా కష్టాలు పడి ఎన్ని ఏం చేసినా దాని తర్వాత చాలా చాలా కామెంట్లు వచ్చాయి. Bad comments అయితే విపరీతమైన Bad comments వచ్చాయి. మా పిల్లలు అయితే చదవలేకపోయారు. మా పిల్లల ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి ఏంటి ఆ కామెంట్స్ ఎలాగ వస్తున్నాయి చూడండి, ఒక కామెంట్ అంటే చాలా వరస్ట్ కామెంట్లు కూడా వచ్చేవాడిని. కానీ చాలామంది వీడియోస్ చూసినప్పుడు Bad comments పెద్దగా పట్టించుకోకూడదు, అవి ఒక విధంగా మనకి ఒక ఆశీర్వాదం వచ్చినలే, వాళ్ళ వల్ల మనకి వ్యూస్ కూడా వస్తుంది. ఏంటంటే పట్టుబట్టి చూస్తారు, బ్యాడ్ కామెంట్ చేస్తారు, వాళ్ళ వల్ల మనకి ఎక్కువ వస్తుంది. గుడ్ కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ వీళ్ళ వీళ్ళకంటే వాళ్ళ కామెంట్స్ వల్లే మనకి పాపులర్ అవ్వచ్చు, హైలైట్ అవ్వచ్చు అన్నారు. అప్పుడు కానీ ఏంటంటే అవి లైట్గా తీసుకోవడం మొదలెట్టినమాట Bad comments. లేకపోతే ఫస్ట్ ఏంటంటే Bad comments అంటే కొంచెం బూతులు వచ్చేయండి. ఆ బూతులు వచ్చిన కామెంట్స్ చేసేవాడిని నేను హైడ్ చేసేవాడిని, లేదంటే డిలీట్ చేసేవాడిని. అది నాకు మ్యాక్సిమం నా ఛానల్కి ఎఫెక్ట్ అయింది అనుకుంటున్నానండి. దానివల్ల కొద్దిగా బ్యాడ్ అయింది అనుకుంటున్నాను అప్పటికి కూడా. అందుకనే నేను నా ఛానల్ నా వీడియోలు రికమెండ్ అవ్వట్లేదు, వ్యూస్ అవ్వట్లేదు, వ్యూస్ రావట్లేదు. అలాగే అది కూడా దయచేసి ఎవరు కూడా చేయకండి. Bad comments వస్తే లైట్గా తీసుకోండి, టేక్ it ఈజీగా తీసుకోండి, డిలీట్ చేయడం కానీ హైడ్ చేయడం కానీ చేయకండి. ఓకే అండి. ఆ కామెంట్స్కి ఓకే అని చెప్పేసి ఇలా ఒక లైక్ సింబల్ అయితే ఇచ్చేయండి అవతలకి. వాళ్ళకి కూడా ఏదో ఒక మనసు కరిగి మంచి కామెంట్ ఏదో రోజు ఖచ్చితంగా పెడతారు. ఓకే అండి. అదే తర్వాత నాకు మొన్న ఇంకా ఏదోలాగా సంవత్సరం రెండు సంవత్సరాలకి వచ్చిందండి కరెక్ట్గా. రెండు సంవత్సరాలకి ఇంకో రెండు నెలలు నాలుగు నెలలు మూడు నెలలు రెండు నెలలు ఉంటే నాకు మూడో సంవత్సరం వచ్చేదండి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. చూడండి లాంగ్ అనమాట, మినిమం త్రీ ఇయర్స్ పట్టింది నాకు ఫస్ట్ పేమెంట్ రావడానికి. అది నేను ఎంత లేట్ అయిపోతున్నాను అనుకున్నానండి. కానీ మొన్న కామెంట్ చూసిన తర్వాత చాలామంది కామెంట్లోనే అబ్బాబ్బా చా నాకంట లాస్ట్ కున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళైతే మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. కొన్ని కొన్ని కామెంట్స్ అయితే నేను చదువు చదువుతానండి. ఇందులో ఫస్ట్ కామెంట్ ఏంటంటే, మీలాగే నేను కూడా యూట్యూబ్ యూట్యూబ్ మనీ తీసుకోవాలని నా డ్రీమ్ అన్ డ్రీము, ఒక హౌస్ వైఫ్గా ఇది చేయాలని సిచ్యువేషన్, ఓన్లీ యూట్యూబ్ యూట్యూబ్ చూసుకో చేసుకోవాలని, అందరూ ఆడవాళ్ళు ఇలాగే ఎదగాలని అనుకుంటుందట అని చెప్పేసి ఒక కామెంట్ చేసింది. ఎవరంటే రామా వినయ్, ఆమెది ఛానల్ అన్నమాట. ఆమె ఛానల్ అండి. పాపం ఆవిడ కూడా చూసాను నేను ఛానల్ రీసెంట్గా ఛానల్ చూసాను. సబ్స్క్రైబర్స్ కౌంటింగ్ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఆవిడకి కూడా వ్యూస్ అనేది తక్కువ వస్తుందండి. ఆవిడ కూడా ఒక డ్రీమ్ అని అనుకున్నది. కంపల్సరీగా లేట్ అవుద్దండి, కాకపోతే సక్సెస్ అవ్వాలండి. మీరు చూసానండి, మీ వాయిస్ అయితే చాలా బాగుందండి. కాకపోతే మీరు అది కంటిన్యూ చేయండి, లేట్ అవుతుందని బాధపడద్దు. అలాగని చెప్పేసి పూర్తిగా యూట్యూబ్ మీదే డిపెండ్ అవ్వద్దండి. మన పని మనం చేసుకుంటూ యూట్యూబ్లో అప్పుడప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తే మంచిదని నా అభిప్రాయం అండి. కంపల్సరీగా ఏదో టైంలో మీరు ఖచ్చితంగా మీరైతే పేమెంట్ అయితే తీసుకుంటారండి. కొద్ది లేట్ అవుద్దండి, అంతేనండి.
అలాగే కొంతమంది కొన్ని మంచి కామెంట్లు వచ్చాయి. ఫస్ట్ టైం చూశానండి, మీ వీడియో చాలా బాగుంది, కానీ కొన్ని షూట్ చేసేటప్పుడు షేక్ అవుతుందని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్ అయితే మనకి సజెషన్ ఇచ్చారండి. చాలా చాలా thank you అండి. అలా సజెషన్ ఇచ్చిన వాళ్ళు కూడా మనకి అవసరం అండి. ఎందుకంటే మన చేసేటప్పుడు మన వీడియోలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఆ పొరపాటు మనకి కామెంట్ రూపంలో తెలియజేస్తే మనం దాన్ని అయితే ఖచ్చితంగా సరి చేసుకోవచ్చండి. వాళ్ళు ఎవరంటే లీలా ఫ్యాషన్స్ అండి, ఆవిడైతే నాకు సజెషన్ ఇచ్చారండి. Thank you అండి, thank you so much అండి. అలాగే అన్ని కొన్ని చెప్తున్నాను, చాలా వరకు వచ్చాయి, కొన్ని కొన్ని మాత్రమే చెప్తున్నానండి. లక్కీ లవ్లీ అండి, మీ కష్టం అర్థం అయ్యిందండి, కంగ్రాచులేషన్, thank you అండి, thank you so much. అలాగే నోబెల్ రాజ్ అటండి, తమ్ముళ్ళ టైం స్పెండ్ చేసి మంచిగా చేసుకోండి, సింపతి ఎక్కడా వర్క్ అవ్వదు. This is my opinion, open platform, nobody have extra time, గుర్తుంచుకోండి. ఇది మాత్రం కంపల్సరీగా ఆయన చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో సింపతి అయితే పనిచేయట్లేదండి. ఏంటంటే ఒక వీడియో వైరల్ అయిన తర్వాత, ఒక వ్యక్తి వైరల్ అయిన తర్వాత ఆ వ్యక్తి ఎలాంటి వీడియోలు చేసినా ఆటోమేటిక్గా అది ఎంత దూరమైనా వెళ్ళిపోద్దండి. అదే సక్సెస్ అవ్వలేనిది, అదే వైరల్ అవ్వలేని వ్యక్తిది వీడియో ఎంత బాగా చేసి ఎంత మంచిగా చేసి పెట్టినా ఆ వీడియో అయితే వెళ్ళదండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. అది మన లక్ ఉండాలి, మన వీడియో వైరల్ అయి ఉండాలి, అప్పుడే ఎలాంటి వీడియో సరే ఇలా ఎంటర్ చేస్తే అలా పరిగెడుతుందండి. ఓకే అండి. తర్వాత ఒకరైతే కామెంట్ చేసండి, వంశీ కృష్ణ కాకర, వంశీ కృష్ణ కాకర అండి, మీరు కామెంట్ చేశారని దయచేసి ఏంటంటే నేను అమౌంట్ అనేది డైరెక్ట్గా అమౌంట్ చెప్పకూడదు, వస్తు రూపంలో చెప్పాలి. అందుకని చెప్పేసి ఆ విధంగా చెప్పాం కదా. మీరు ఫిగర్ పెట్టారు కదా, ఆ ఫిగర్ ఒకసారి మళ్ళీ మీరు ఒకసారి వీడియో చూస్తే ఎంత అమౌంట్ అనేది మీకు క్లియర్ అవుతుందండి. మన అమౌంట్ చెప్పేసి అనుకోండి డైరెక్ట్గాను, అంటే మరి చూసేవాళ్ళు కొద్దిగా చూడరు కదా, టక్కనే స్కిప్ చేసేస్తారన్నమాట. అందుకనే ఫిగర్ అనేది ఇప్పుడు కూడా మనం వస్తు రూపంలో చెప్పాం, అది ఎంత అనేది కూడా ఒకసారి వీడియో చూసి మళ్ళీ మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు స్టోరీ చెప్పేటప్పుడు ఇంకా కాన్ఫిడెంట్గా చెప్పండి అండ్ ఎంగేజింగ్గా చేయండి, ఇంకా తమ్మునేల్స్ ఇంకా బాగా చేయండి, ఇంకా యూట్యూబ్ చాలా మందికి సజెషన్ చేస్తుంది, లైక్ చేస్తారు. సో ట్యాగ్స్, టైటిల్ అండ్ నీట్గా పెట్టండి. ఓకే అండి, చాలా thank you అండి. మీ యొక్క సజెషన్ కంపల్సరీగా పాటిస్తానండి, చేస్తాను. అలాగే ఎక్కువ ఏంటంటే కంగ్రాట్స్ వచ్చే ఎక్కువ, అందులో కొన్ని కొన్ని ఉన్నాయండి, అవి కూడా. ఇంకో ఇంకో కామెంట్ వచ్చిందండి, శ్రీదేవి రాణం అండి. ఈవిడైతే వైజాగ్లో మీరు ఎక్కడ ఉంటారండి, మీది వైజాగ్ అని అడిగింది. మాదైతే వైజాగ్ అంటే వైజాగ్ జిల్లా, మాది మాడుగుల మండలం, కేజీపురం గ్రామం అండి. ఒక మారుమూల పల్లెటూరు గ్రామం, పాడేరు దిగువన ఉంటుందండి మాది.
నేనైతే అప్పుడు ఫస్ట్లో ఉద్యోగ రీత్యా నేను వేరే డిస్ట్రిక్ట్కి వచ్చానండి, ఈస్ట్ గోదావరికి వచ్చాను. ప్రస్తుతానికి అయితే ఈస్ట్ గోదావరిలో ఉంటున్నాను నేనైతే. ఇంకొక శ్రావణి హరి అండి, ఎవరో కామెంట్ బాగా చేశారంటే, నాది సేమ్ అండి, బట్ నేను చాలా బాధతో ఛానల్ స్టార్ట్ చేశా. మా రిలేటివ్స్ చాలా హర్ట్ చేస్తున్నారు. నాకు చిన్న బాబు ఉన్నారండి. పుట్టినప్పటి నుంచి నాకు టార్చర్ టార్చరు వాడి సంగతి ఉంది. వాడు పుట్టినప్పుడు కాంచి చాలా సన్నగా ఉన్నాడు. మీరు వాడికి సరిగా ఫుడ్ పెట్టడం లేదని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారట. అలాగే ఇంట్లో టార్చర్ కూడా ఎక్కువ ఉందట అని ఆవిడ బాధపడుతూ కామెంట్ చేసింది. కానీ ఒకటండి, మనం ఛానల్ స్టార్ట్ చేసామంటే కంపల్సరిగా మనల్ని కిందకి నొక్కే వాళ్ళే ఎక్కువగా ఉంటారండి. ఎంకరేజ్మెంట్ చాలా తక్కువ ఉంటుందండి. ముందుకు వెళ్ళేవారు, ఇది ఇది వీడియోలు చేస్తున్నట్ట, వాడు అది చేస్తున్నట్టు, ఇది చేస్తున్నట్టు బ్యాడ్గా చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. Bad comments పెట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారండి. ఎంకరేజ్మెంట్ తక్కువ ఉంటుందండి. డిసప్పాయింట్ చేసిన వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారండి. కానీ ధైర్యంగా మనం మన పని చేసుకుంటూ ముందుకెళ్తే కంపల్సరీ మనం సక్సెస్ అవుతాం అన్నమాట. అది లేట్ అయినా సరే వాళ్ళు ఏదో అంటున్నారని వీళ్ళు ఏదో అంటున్నారని చెప్పేసి మనం ఆగిపోతే అక్కడితో మనం స్టాప్ అయిపోతాం. అది మనం పట్టించుకోకూడదు, మనం ముందుకెళ్తూనే ఉండాలి. మన ఇంట్లో వాళ్ళు మనకు ఖచ్చితంగా సపోర్ట్ చెయ్యరు. వీళ్ళే మనకే కాదు ఎవరికి కూడా మన ఇంట్లో మనకి సపోర్ట్ అయితే చేయరండి. నేను కూడా మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు కూడా సక్సెస్ రావాలని బ్లెస్ చేయండి ప్లీజ్ ప్లీజ్ అంటుంది. ఎవరు రాసమల్ల శ్రావణ స్రవంతి రాసమల్ల స్రవంతి గారు, కంపల్సరిగా మీ ఛానల్ అనేది సక్సెస్ అవుతుందండి, అందులో డౌటే లేదు. కంగారు పడకండి. మంచిగా ఒక వీడియో కంపల్సరీ వైరల్ అవుతుంది. ఆ వైరల్ అయిన తర్వాత మిమ్మల్ని ఎవరు ఆపలేరండి, ముందుకు వెళ్తూనే ఉంటారండి. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా చాలా వరకు కామెంట్స్ ఉన్నాయి, అన్నీ కూడా బ్లెస్సింగ్ వచ్చిన కామెంట్స్ ఉన్నాయి. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని లెంత్ ఎక్కువైపోయిన కొద్ది వీడియో అయితే చూడలేదు. ఇప్పటికీ కూడా చాలా నేను బాధపడేది ఒకటేనండి, నా పేమెంట్ వచ్చిన తర్వాత కూడా వీడియోస్ చాలా పెట్టాను, ఎందుకో నా వీడియోస్ అయితే ముందుకు వెళ్ళట్లేదు. రికమెండేషన్ కూడా తక్కువ అవుతుంది. ఒక్కొక్క వీడియో అయితే ఎక్కువ చూస్తున్నారు, ఒక్కొక్క వీడియో అయితే తక్కువ చూస్తున్నారు. సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళే కొద్దిగా కింద ఉన్న వాళ్ళే ఎదిగిస్తే మీ సపోర్ట్ వల్ల మేము ఒక మంచి స్థానానికి అయితే ఎలగ ఎదగలుగుతాము. నేను ఇప్పుడిప్పుడే మా పిల్లల్ని కూడా చదివించుకోగలుగుతున్నాను. ఉద్యోగం మానేయడం వల్ల మనకి ప్రాపర్గా వేరే ఇన్కమ్ అయితే ఏమీ లేదు. ఏదో చిన్న ఫైనాన్స్ అయితే చేసుకుంటున్నానండి. అది వల్ల యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్లీజ్ దయచేసి నా యొక్క వీడియోలు చూసి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, సజెషన్స్ కంపల్సరీ ఇవ్వండి, ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, దాన్ని నేను మార్చుకుంటాను. అలాగే చూసిన తర్వాత కనీసం ఒక రెండు నిమిషాలు చూసిన తర్వాత కంపల్సరీగా లైక్ చేయండి. ఆ లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది యూట్యూబ్ ఏంటంటే ఇంకొక పది మందికి అయితే చూపించడం జరుగుతుందండి. ఆ విధంగా బెనిఫిట్ మీరు డైరెక్ట్గా కాకుండా ఈ విధంగా చేస్తే మీరు ఇండైరెక్ట్గా నాకు సహాయం. అలాగే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదండి, వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. నాలాంటి వాళ్ళు ఎంతోమంది బయట యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టి ఉన్నారు, వాళ్ళందరూ కూడా మంచిదే అండి. రెండో విషయం ఏంటంటే నా నా ఛానల్ హ్యాక్ అయిందని అనుకుంటున్నాను. లేదంటే నా ఛానల్లో ఇన్ని వీడియోలు పెట్టిన జర ముందుకెళ్ళదంటే అర్థం ఏంటండి, అసలు వ్యూస్ అనేది తక్కువ వస్తానండి, వ్యూస్ తక్కువ వస్తున్నాయి. అలాగే సబ్స్క్రైబ్స్ కూడా పెద్దగా రావట్లేదు. ఎవరో నా ఛానల్ ఇబ్బంది పెట్టారో లేదంటే ఏదో చేస్తున్నారండి. ఏంటంటే కొన్ని కొన్ని కామెంట్లు ఏంటంటే ఆ యొక్క మెయిల్ మార్చేసుకొని చాలామంది కూడా కామెంట్ చేశానండి. అప్పుడెప్పుడో నాది పొరపాటు జరిగిందని అనుకుంటున్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి, నా ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. చూ దయ చూపండి, మా యొక్క వీడియోని కంపల్సరీగా సపోర్ట్ చేయండి.